పశువుల పోషణదారులకు పశువుల దాణా, పశుగ్రాస విత్తనాలు పంపిణీ చేసిన ఎంపీపీ సునీత సాయిశంకర్. దుర్గి news. పశుపోషణదారులకు పశువుల దాణా, పశుగ్రాస విత్తన సంచులను ఎంపీఏ ఏచూరి సునీత సాయిశంకర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ ప్రభుత్వం సబ్సిడీపై ఇచ్చిన పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. శనివారం దుర్గిలోని పశు వైద్యశాల నందు డాక్టర్ డి దిలీప్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మండలానికి 8 టన్నుల పశువుల దాణా, 1000 కేజీల పశుగ్రాస విత్తనాలు సరఫరా చేయడం జరిగిందని పశు వైద్యాధికారి డాక్టర్ దిలీప్ తెలిపారు. పాడి రైతులకు 50% సబ్సిడీపై పశువుల దాణాలు, 75% సబ్సిడీపై పశుగ్రాస విత్తనాలు సరఫరా చేయడం జరిగింది. మొదటి విడతగా 5 గేదెలు కన్నా ఎక్కువగా ఉన్న ఒక్కొక్క రైతుకు 50 కేజీల దాణా ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా ఎంపీపీఎస్ ఏచూరి సునీత సాయి శంకర్, వ్యవసాయ సొసైటీ మాజీ president Katakam Rammohan Rao, BJP party senior నాయకులు వెల్దండి శ్రీనివాసరావు, జనసేన పార్టీ సభ్యులు సూర్య సుబ్బారావు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో పాడి పోషణ రైతులు, పశువైద్య సిబ్బంది ఏఆర్ శ్రీనివాసరావు, విఎల్ఓ గోపాలమిత్ర మరియు బాబు, పశుసంవర్ధక సహాయకులు సాయి పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మనకి కరువు సంబంధించి అదేవిధంగా ఈ ఎండాకాలంలో మనకి పాల ఉత్పత్తి తగ్గకూడదనే ఉద్దేశంతో మనకి దాణా సప్లై చేయడం జరిగింది. ఆ దానిలో భాగంగానే మనకి ఇవాళ దాణా వచ్చింది మన మండలానికి. మొత్తం 8 టన్నులు 160 బ్యాగులు మాత్రం వచ్చింది మన ప్రస్తుతానికైతే. ఈ మొదటి దశలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఇవ్వాలనే ఉద్దేశం ఉంది. అయితే మొదటి దశలో 5 గేదెల కన్నా పైబడ్డ రైతులకు మాత్రం ప్రజెంట్ ఇస్తున్నాము. ఎందుకంటే పూర్తి స్థాయిలో మనకి ఇంకా రావాల్సింది కాబట్టి ప్రస్తుతం మనం ఈ విధంగా ఇస్తున్నాము. ఈ దాణా వచ్చేసేసి మనము ఒక్కొక్క గేదె మనకి 5 లీటర్లు పైబడ్డ గేదెకి మనం 1 కేజీ వరకు పెట్టుకోవచ్చు. ఉదయం ఒక అర కేజీ, సాయంత్రం ఒక అర కేజీ పెట్టుకోవచ్చు. తర్వాత లేదంటే మా గేదె ఇంకా ఎక్కువ పాలు ఇస్తుంది, 8 లీటర్లు 10 లీటర్లు ఇస్తుంది అన్నప్పుడు 2 కేజీల వరకు పెట్టుకోవచ్చు. ఇది దాణా బలపాల దాణా ఉంటుంది. ఇది మనకి ఆల్రెడీ మీరు సంఘం చూసుంటారు మనకి గ్రోమోర్ కనుక. ఇది వచ్చేసేసి రేట్ వచ్చేసి 1110 రూపాయలు పడుతుంది మనకి. 50% సబ్సిడీ మీద మనం రైతు వారికి ఉందంటే 550 రూపాయలు పడుతుంది. అదేవిధంగా మనకి పశుగ్రాస విత్తనాలు కూడా ఉన్నాయి మనకి. అవి కూడా మనకి మన మండలానికి 1000 కేజీలు వచ్చినవి. 75% సబ్సిడీ మీద ఉంది. 5 కేజీల బ్యాగ్ వచ్చేసేసి మనకి 460 రూపాయలు పడుతుంది. సబ్సిడీ మీద మనం రైతు వారికి కట్టాల్సి 115 రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఇది వచ్చేసి ఎకరాకి 20 కేజీల వరకు మనకి అవసరం పడుతుంది. 4 గేదెలను ప్రతి రైతు కూడా పెంచుకున్నట్టయితే మనకి ఈ పచ్చి మేత లేదు అనే మాట రాకుండా పశుగ్రాస కొరతను మనం అధిగమించవచ్చు. ఈ పచ్చి మేత ఉంటే తర్వాత ఉంటేనే మనకి పాల ఉత్పత్తి అనేది ఉంటుంది కాబట్టి రైతులు దీన్ని ఉపయోగించుకోవాల్సిన కోరుతున్నాము. అదేవిధంగా మండలం మొత్తానికి కూడా సబ్సిడీ వచ్చింది కాబట్టి కొంచెం మనకి సర్దుకోవచ్చు, సర్దుకోవాల్సిన అవసరం పడింది. ముందైతే 5 గేదెలు పై పడ్డ చేసుకోవచ్చు. తర్వాత మాత్రం మిగతా వాళ్ళు కూడా నెక్స్ట్ గేదెలు వచ్చినప్పుడు కూడా ఇస్తాము.